పరమేశ్వరి శ్రీమాత్రే నమః. పరమేశ్వరి శుభమస్తు. మనోవాంఛ సిద్ధి ఛానల్కి స్వాగతం. అభిమానులందరికీ కూడా శుభం భవతు. మనం వైశాఖ మాసం అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మే ఇరవై ఏడు తేదీ వరకు వైశాఖ మాసం ఉంటుంది. అంటే దాదాపు మనం మే నెల యొక్క ఫలితాలనే చెప్పుకుంటాం. ఈ మాస ఫలితాలను చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా రవి, బుధ, కుజ, శుక్రులు అనేటువంటి వాళ్ళని మనం ఎక్కువగా పరిశీలనలోకి తీసుకుంటాం. మిగతా గ్రహాలు ఎట్లాగూ ఉంటుంటాయి, అవి ఎక్కువ కాలం ఒక్కొక్క రాశిలోనూ సంచరిస్తాయి కాబట్టి అది మేజర్గా తీసుకొని వీటిని ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫలితాలని మనకు ఇచ్చేటువంటి మాస ఫలితాలకి వీటిని మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నెలలో మనకు వాస్తుకర్తరి అనేది మెయిన్గా వస్తుంది. ఈ వాస్తుకర్తనే డొల్లు కర్తరి అని, నిజకర్తరి అని, అగ్నికర్తరి అని కూడా అంటుంటారు. ఈ కర్తరి సమయంలో భూమి పూజలు, గృహ నిర్మాణాలు, బావి, బోరు వేయడము ఇట్లాంటివన్నీ కూడా చెయ్యరు. ఎక్కువగా గృహప్రవేశాలు మాత్రం కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ నెలలో వడగాల్పులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అగ్ని నక్షత్రంలో రవి ప్రవేశిస్తున్నాడు, రోహిణి నక్షత్రంలో ప్రయాణం చేస్తున్నాడు. ఈ దీనికే రోహిణి నక్షత్రాన్ని గురించి రవి వచ్చినప్పుడు ఏమంటుంటారంటే, రోహిణి నక్షత్రంలో రవి ప్రవేశించినప్పుడు ఎండలకు రోళ్లు పగులుతాయని కూడా అంటుంటారు. అంత వేడి ఉంటుందని. ఇక ఇప్పుడు ఉండే పరిస్థితులు మనందరికీ తెలుసు. ఈ నెలలో పద్నాలుగవ తేదీ సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే వృషభ సంక్రమణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో వైశాఖ మాసంలో తీసుకున్నప్పుడు ముప్పయో తేదీ అక్షయ తది వస్తుంది, మహావైశాఖి కూడా. ఇప్పుడు ఈ అక్షయ తదియను ఏ రకమైనటువంటి ఫలానా రాశి వాళ్ళు వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ కూడా గంగా స్నానం లేదు గంగాను తలుచుకుంటూ స్నానం చేయడం, దానము, పెద్దవాళ్లకు పూజలు చేయడము, శ్రాద్ధములు పెట్టడము, ఇవన్నీ కూడా చేసినట్టయితే అక్షయ ఫలప్రదము అని చెప్పేసి అంటారు. ఇది చాలా మంచి అనుకూలత కలిగించేటువంటిది ఈ నెల. ఈ వైశాఖ మాసం అనేటువంటిది మనం ఫలితాలు చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ప్రతి రాశిలోనూ తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. మనం ఫలితాలు చెప్పుకోవడానికి స్థూలంగా చెప్పుకునేటప్పుడు రాశి ఫలితాలు అంటాం. కానీ ఆ రాసుల్లో ఉండేటువంటి నక్షత్రాలను మనం తీసుకున్నట్టయితే అప్పుడు ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్రాల ఫలితాలు తీసుకునేటప్పుడు ఏమిటంటే ఒక విశేషం ఎందుకు తీసుకుంటున్నాము, ఎందుకు మే నెల చెప్పకుండా వైశాఖ మాసాన్ని ఎందుకు తీసుకుంటున్నాము అంటే, శాస్త్రంలో ప్రతి మాసానికి ఒక మాస నక్షత్రానికి, ప్రతి నక్షత్రానికి మాసానికి అధిపతి ఉంటారు. అంటే మాసాధిపతి ప్రతి నక్షత్రానికి మారుతూ ఉంటుంది. ఆ మాసాధిపతి ఆ నక్షత్రానికి సంబంధించినంత వరకు కూడా ఫలితాలు ఆ నెల ఆయన చూసుకుంటుంటారు అధిపతి కనుక. సో ఇలా మనం నక్షత్రాల బట్టి కానీ మనం ఫలితాలు కానీ తీసుకోగలిగినట్టయితే ప్రతి రాశి ఫలితాలు కూడా మరింత సూక్ష్మంగా తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం వస్తుంది. దీన్ని మీకు ప్రతి రాశి ఫలితాలు చెప్పేటప్పుడు ఎందుకని ఈ నక్షత్ర ఫలితాలు మనం ఎక్కువగా విశేషంగా తీసుకుంటున్నామని కూడా నేను వివరిస్తాను. ఈ నెల ప్రతి ఒక్క వారు కూడా చాలా అనుకూలంగా ఉండేట్టుగాను, అందరికీ మనోవాంఛలు సిద్ధించేటట్టుగా మనోవాంఛ సిద్ధి ఛానల్ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నది. స్వస్తి. మీనరాశి వారికి మే నెల వైశాఖ మాస ఫలితాలు అంటే వైశాఖ మాసం అనేది ఇరవై ఎనిమిది ఏప్రిల్ నుంచి మే ఇరవై ఏడు వరకు ఉంటుంది కనుక మే నెల ఫలితాలనే చెప్పుకోవచ్చు. మీనరాశి వాళ్ళకి శుక్రుడు పూర్తి శుభుడు, రవిబుధుడు అర్ధశుభుడు. కాబట్టి ఈ నెలలో వీళ్ళకి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కానీ శుక్రుడు చాలా యోగాన్ని ఇస్తాడు. మీనంలో తన అదే తమ రాశిలోనే నాలుగు గ్రహాలు, తర్వాత మూడు గ్రహాలుగా మారుతుంది. ఇందువల్ల శ్రమకు తగిన ఫలితాలు ఉంటుంది. కానీ శ్రమ ఎక్కువ చేస్తే కానీ ఫలితం ఉండదు. ఎక్కువగా ఈ రాశి వాళ్ళకు ఎదురు చూడకుండా వీళ్ళు ఇతరులను విమర్శించి తాము విమర్శల పాలవుతారు. వివాహాదుల విషయంలో కొంత ఆలస్యాన్ని సూచిస్తుంది. కానీ అనుకోకుండా కొన్ని ఫలితాలు అనుకూలంగా పరిణమిస్తాయి. లావాదేవీల్లో వీళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. పనులు ఎక్కువ, విశ్రాంతి లోపంగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా నియంత్రణ లేనంత ఖర్చులు, సంతోషంతో కూడిన ఖర్చులు వీళ్ళకి జరుగుతాయి. అప్పుడప్పుడు అధిక లాభాలు కూడా ఏర్పడుతుంటుంది ఈ నెలలో. ఈ నెలకు పూర్వాభాద్ర నక్షత్రానికి అధిపతి మాసాధిపతి శుక్రుడు. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రానికి మాసాధిపతి రవి, రేవతి నక్షత్రానికి మాసాధిపతి రాహు. వీళ్ళు అందరూ కూడా చాలా అనుకూలాలు ఇస్తూ కొన్ని మిశ్రమ ఫలితాలు కలిగిస్తుంటారు. పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు నవగ్రహ ప్రదక్షిణాలు ఆంజనేయ స్వామికి, వినాయకుడికి చేసుకోవడం మంచిది. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు నవగ్రహ ప్రదక్షిణాలు తప్పకుండా చేయవలసి వస్తుంది. రేవతి నక్షత్రం వాళ్ళు ఏమాత్రం వదలకుండా నవగ్రహ ప్రదక్షిణాలు, ఆంజనేయ స్వామి దర్శనం ఇవి చేయడము, తైలాభిషేకాలు చేసుకోవడం వీళ్ళకు చాలా అనుకూలమవుతుంది, చాలా అవసరము కూడా. వీళ్ళకు చంద్రాష్టమంలో మే పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఉంటుంది కనుక భావోద్వేగాల్లో మార్పులు ఏర్పడి ఆ చంద్రాష్టమం టైంలో శిరోవేదన కలగవచ్చు, పరిస్థితులు తారుమారు కలగవచ్చు, కొంత ఎదురు చూడని అవమానకరమైన పరిస్థితులు కానీ ఉండవచ్చు. ఈ సమయంలో దీర్ఘకాలికంగా లాభిస్తుందనుకున్న పనులని వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అయితే ఈ నవగ్రహ పరిష్కారాలు చెప్పుకున్నట్టుగా చేసినట్టయితే వీళ్లకు చాలా శుభాలు కలిగి కలుగుతాయి. కనుక ఈ మాసము మనోవాంఛ సిద్ధి కలిగి వీళ్ళకి అన్ని శుభఫలితాలు కలుగుతాయని భావించవచ్చు. శుభమస్తు, స్వస్తి.